Welcome to Manrobo cinema. చిత్రసీమలో విచిత్రాలు జరుగుతాయి. ఆ విచిత్రాలు చలనచిత్రాల తలరాతను మారుస్తాయి. తెలుగు సినిమాల్లో మిస్సమ్మ చిత్రం ఒక ట్రెండ్ను సెట్ చేసింది. మిస్సమ్మ చిత్రం జనవరి 12, 1955న విడుదలైంది. ఇద్దరు అగ్రనటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నటించిన చిత్రం. ఈ సినిమాలో కీలకమైన పాత్ర, సినిమా టైటిల్కు న్యాయం చేసిన పాత్రను సావిత్రి పోషించారు. ఎస్వీఆర్, జమున లాంటి ఉద్దండులు నటించిన సినిమా మిస్సమ్మ. సినిమా వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది. ముందుగా మిస్సమ్మ సినిమా కోసం అనుకున్నది సావిత్రిని కాదు, మహానటి భానుమతిని. మిస్సమ్మ అంటే పెళ్లి కాని మిస్ అనే అర్థం ఒకటైతే, తప్పిపోయిన మిస్ అయిన అమ్మాయి అనేది రెండో అర్థం. భానుమతిని దృష్టిలో ఉంచుకొని చక్రపాణి మిస్సమ్మ పాత్రను రూపొందించారు. ఆ పాత్ర కోసం ఆత్మాభిమానం, పెంకితనం, తలబిరుసుతనంతో కూడిన సంభాషణలు కూడా సిద్ధమయ్యాయి. భానుమతితో 4 రీళ్ల సినిమా కూడా షూట్ చేశారు దర్శకుడు ఎల్వి ప్రసాద్. ఒకరోజు వరలక్ష్మి వ్రతం కోసమని ఉదయం షెడ్యూల్కు హాజరు కాలేనని, మధ్యాహ్నం వచ్చి షూటింగ్ పూర్తి చేస్తానని భానుమతి ఒక ఉత్తరం ద్వారా తెలియజేసింది. నౌకరు భానుమతి రాసిన లేఖను చక్రపాణి టేబుల్ మీద పెట్టాడు. ఆ ఉత్తరం చక్రపాణి దృష్టికి రాలేదు. వరలక్ష్మి వ్రతం ముగించుకొని షూటింగ్కి వచ్చిన భానుమతిని చక్రపాణి కేకలేశారు. అసలు విషయం తెలియక భానుమతి అహం దెబ్బతింది. తన తప్పేమీ లేదని, అలాంటి పరిస్థితుల్లో క్షమాపణ కూడా చెప్పనని భీష్మించి కూర్చుంది భానుమతి. చక్రపాణి కోపం తారాస్థాయికి చేరి అంతవరకు తీసిన 4 రీళ్ల నెగిటివ్ని తెప్పించి భానుమతి ఎదుటే కాల్చి పారేశారు. ఆమెకు రావాల్సిన పారితోషికాన్ని సెటిల్ చేసి పంపించేశారు. అలా మిస్సమ్మ సినిమాను భానుమతి మిస్ చేసుకుంది. ముందుగా మేరీ పాత్రకు భానుమతిని, సీత పాత్రకు సావిత్రిని ఎంపిక చేశారు. భానుమతి మిస్ అవ్వడంతో ఆ పాత్రను సావిత్రిని వరించింది. సీత పాత్ర జమునకు దక్కింది. ఇక ఈ సినిమాలో డిటెక్టివ్ రాజు పాత్ర కూడా ముఖ్యమైనదే. అక్కినేని నిర్మాతలను అడిగి మరీ డిటెక్టివ్ పాత్రను ధరించారు. అక్కినేని లాంటి మహానటుడు అంత చిన్న పాత్రను పోషించడం ఏంటని ఆ రోజుల్లో అభిమానులు అనుకున్నారు. కానీ అక్కినేని నిర్ణయం ఆ సినిమా విజయంలో కీలకమైంది. ఆ విధంగా మిస్సమ్మ చిత్రంలో భానుమతి ఆ సినిమాను వదులుకుంది. సావిత్రికి ఆ చిత్రం మంచి పేరు తెచ్చిపెట్టింది. పైన చెప్పుకున్నట్టు మిస్సమ్మ అంటే పెళ్లి కాని మిస్ అనే అర్థం ఒకటైతే, తప్పిపోయిన మిస్ అయిన అమ్మాయి అనేది రెండో అర్థం. ఇక మూడవ అర్థం మిస్సమ్మలో మిస్ అయిన భానుమతి అని అనుకోవాలి. ఎందుకంటే ఇది విచిత్రాలు చోటు చేసుకునే చిత్రసీమ. మిస్సమ్మ సినిమాకు సంబంధించిన మరిన్ని విశేషాలు, వివరాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ సినిమాను మీరు మొదటిసారిగా ఎక్కడ ఏ థియేటర్లో చూసారో కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.